మన భారతీయ సాంప్రదాయంలో మరియు హిందూ ధర్మంలో జ్యోతిష శాస్త్రానికి ఉన్న ప్రత్యేకత గురించి మనందరికీ తెలిసిందే. మనం ఏ చిన్న పని చేయాలనుకున్నా, ఎక్కడికైనా ప్రయాణం చేయాలనుకున్నా లేదా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ చేయాలనుకున్నా ముందుగా క్యాలెండర్ని చూసుకోవడమో లేదా పంతులు గారిని అడగడం మనకు అలవాటు. అయితే ఇప్పుడు గ్రహాల కదలికలలో ఒక గొప్ప మార్పు రాబోతుంది. ఆస్ట్రాలజీ ప్రకారం నవంబర్ ముప్పయో తేదీ నుంచి ఒక ముఖ్యమైన సంఘటన జరగబోతుంది. దీని గురించి ప్రస్తుతం సోషల్ మీడియాలో మరియు బయట చాలానే చర్చలు జరుగుతున్నాయి. అదే శుక్ర మౌఢ్యమి. సాధారణంగా మన తెలుగు వాళ్లకు మూఢం లేదా మౌఢ్యమి అనే పదం వినగానే ఏదో రకమైన భయం కలుగుతుంది. మూఢం అంటే చెడు సమయం అని, ఆ టైంలో ఏ పని మొదలు పెట్టకూడదని, ఒకవేళ మొదలు పెడితే అది ఫెయిల్ అవుతుందని ఒక గట్టి నమ్మకం ప్రజల్లో ఉంది.
అయితే ఇప్పుడు రాబోయేది శుక్ర మౌఢ్యమి కాబట్టి దీని ప్రభావం ఎలా ఉంటుంది, అసలు ఎన్ని రోజులు ఉంటుంది, ఈ సమయంలో మనం ఎలా ఉండాలి అనే విషయాలను క్లియర్గా తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈసారి వచ్చే మౌఢ్యమి చాలా ఎక్కువ రోజులు ఉండబోతోంది. నవంబర్ ముప్పైన మొదలైతే వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదమూడు వరకు ఇది కొనసాగుతుంది. అంటే దాదాపుగా డెబ్బై ఆరు రోజుల పాటు ఈ ప్రభావం మనమీద ఉంటుంది. ఇంత లాంగ్ టైం మనం భయపడుతూ కూర్చోలేం కదా. అందుకే జ్యోతిష్య నిపుణులు ఈ విషయంపై చాలా క్లారిటీ ఇచ్చారు. ఈ టైంలో కూడా మనం కొన్ని రకాల పనులు ధైర్యంగా చేసుకోవచ్చని చెబుతున్నారు. అసలు ఈ మౌఢ్యమి వెనుక ఉన్న సైన్స్ ఏంటి, ఆస్ట్రాలజీ ఏం చెబుతోంది, మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలను ఇప్పుడు మనం చాలా డీటెయిల్డ్గా చర్చిద్దాం. ముందుగా అసలు ఈ మౌఢ్యమంటే ఏంటో, అది ఎందుకు వస్తోందో ఒక సామాన్యుడికి అర్థమయ్యేలా చెప్పుకుందాం. మనకు ఆకాశంలో సూర్యుడు ఉంటాడు. సూర్యుడు చుట్టూ భూమితో పాటు మిగతా గ్రహాలన్నీ తిరుగుతూ ఉంటాయి. ఆస్ట్రాలజీలో సూర్యుడిని గ్రహాలకు రాజు అని పిలుస్తారు. సూర్యుడంటేనే విపరీతమైన వేడి మరియు వెలుతురు ఉండే ఒక పెద్ద అగ్నిగోళం. సూర్యుడు దగ్గర ఎనలేని పవరుంటుంది. అయితే ఆకాశంలో మిగతా గ్రహాలు తమ దారిలో తిరుగుతున్నప్పుడు అప్పుడప్పుడు సూర్యుడికి చాలా దగ్గరగా వస్తూ ఉంటాయి. అలా ఎప్పుడైతే ఒక గ్రహం సూర్యుడికి మరీ దగ్గరగా వచ్చేస్తోందో అప్పుడు సూర్యుడు దగ్గర ఉండే ఆ భయంకరమైన వేడికి మరియు కాంతికి ఆ పక్కన ఉన్న గ్రహం తన శక్తిని కోల్పోతుంది. దీన్ని మనం సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఒక పెద్ద మంట ముందు ఒక చిన్న దీపం పెడితే ఆ దీపం వెలుతురు మనకు కనిపించదు కదా. ఆ మంట వెలుతురులో ఈ దీపం కాంతి కలిసిపోతుంది. సరిగ్గా అలాగే ఆకాశంలో కూడా జరుగుతుంది. సూర్యుడు పక్కన చేరగానే వేరే గ్రహాలు డల్ అయిపోతాయి. వాటి ఎనర్జీ మన భూమి మీదకు సరిగ్గా రీచ్ అవ్వదు. ఇలా ఒక గ్రహం తన పవర్ని కోల్పోయి నిస్తేజంగా మారిపోవడాన్ని ఆస్ట్రాలజీలో మౌఢ్యమి లేదా మూఢం లేదా అస్తంగతత్వం అని పిలుస్తారు.
ఇప్పుడు సరిగ్గా ఇదే పరిస్థితి శుక్రగ్రహానికి వచ్చింది. నవంబర్ ముప్పైవ తేదీన శుక్రుడు ట్రావెల్ చేస్తూ సూర్యుడికి చాలా దగ్గరగా వెళుతున్నాడు. దీనివల్ల శుక్రుడు సూర్యుడు డామినేషన్ వల్ల తన శక్తిని పూర్తిగా కోల్పోతాడు. అందుకే దీనిని శుక్ర మౌఢ్యమి అని పిలుస్తున్నారు. ఈసారి పండితులు దీనిని ప్రాగస్తమిత శుక్ర మౌఢ్యమి అని స్పెషల్గా పిలుస్తున్నారు. ప్రాగస్తమిత అంటే పెద్ద కన్ఫ్యూజన్ ఏమీ లేదు. మామూలుగా గ్రహాలు తూర్పున ఉదయిస్తాయి కదా, కాని సూర్యుడికి దగ్గరగా రావడం వల్ల తూర్పు దిక్కున ఉదయించాల్సిన శుక్రుడు కనిపించకుండా అస్తమించిపోతాడు. అంటే మన కంటికి కనిపించడన్నమాట. అందుకే దీన్ని ప్రాగస్తమిత అని అంటున్నారు. ఈ ఎఫెక్ట్ నవంబరు ముప్పైన స్టార్ట్ అయి ఫిబ్రవరి పదమూడు వరకు ఉంటుంది. ఆ తర్వాత శుక్రుడు సూర్యుడికి దూరం జరిగి మళ్లీ పశ్చిమ దిక్కున ఉదయిస్తాడు. అప్పటి వరకు శుక్రుడు వీక్గానే ఉంటాడు అని మనం గుర్తుపెట్టుకోవాలి. అసలు శుక్రుడు వీకైతే మనకేంటి నష్టం అని చాలామందికి డౌట్ రావచ్చు. ఆస్ట్రాలజీలో ఒక్కో గ్రహానికి ఒక్కో డిపార్ట్మెంట్ ఉంటుంది. ఉదాహరణకు బుధుడు చదువుకి, కుజుడు ధైర్యానికి కారకులు. అలాగే శుక్రుడు దేనికి కారకుడు అంటే లవ్, మ్యారేజ్, రొమాన్స్, లగ్జరీ, డబ్బులు, వెహికల్స్, అందమైన ఇల్లు, నగలు వంటి వాటికి కారకుడు. అంటే మనిషి లైఫ్లో ఎంజాయ్ చేసే ప్రతి సుఖానికి శుక్రుడే కారణం. భార్యాభర్తల మధ్య ప్రేమ బాగుండాలన్నా, చేతిలో డబ్బు నిలబడాలన్నా, మంచి కార్లు బంగళాలు కనాలన్నా శుక్రుడు దయ ఉండాలి. అలాంటి శుక్రుడు ఇప్పుడు వీక్ అయిపోతున్నాడు కాబట్టి ఈ విషయాల్లో మనకు కొంచెం ఇబ్బందులు ఎదురవచ్చు, లేదా మనం అనుకున్నంత రిజల్ట్స్ రాకపోవచ్చు అని జ్యోతిష్యులు హెచ్చరిస్తున్నారు. అందుకే మౌఢ్యమి సమయంలో పెళ్లిళ్లు చెయ్యరు. ఎందుకంటే పెళ్లికి కారకుడైన శుక్రుడే వీక్గా ఉన్నప్పుడు పెళ్లి చేస్తే ఆ జంట మధ్య ప్రేమ సరిగ్గా ఉండకపోవచ్చు అనే ఉద్దేశంతో శుభకార్యాలు ఆపేస్తారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయమేంటంటే మౌఢ్యమి వచ్చింది కదా అని డెబ్బై ఆరు రోజుల పాటు మనం ఇంట్లో ఖాళీగా కూర్చోలేం కదా, లైఫ్ ముందుకు వెళ్ళాలి. అందుకే పండితులు ఏం చెబుతున్నారంటే కేవలం పెళ్లిళ్లు, గృహప్రవేశాలు, శంకుస్థాపనలు వంటి కొన్ని మేజర్ ఈవెంట్స్ మాత్రమే ఆపేయాలి తప్ప మిగతా చిన్న చిన్న శుభకార్యాలు మరియు రెగ్యులర్ పనులు చేసుకోవడానికి ఎలాంటి భయం అవసరం లేదు. ఈ విషయంలో చాలా మందికి చాలా రకాల సందేహాలు ఉంటాయి. వాటన్నింటి గురించి ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా చిన్నపిల్లల ఫంక్షన్స్ గురించి చాలామంది పేరెంట్స్ టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ నవంబర్, డిసెంబర్, జనవరి నెలల్లో పిల్లలకు సంబంధించిన నామకరణం, అన్నప్రాసన వంటివి చెయ్యొచ్చా అని అడుగుతుంటారు. దీనికి పండితులిచ్చే సమాధానం ఏంటంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు. చిన్నపిల్లలకు పేరు పెట్టే ఫంక్షన్ అంటే నామకరణం చేయడానికి శుక్రమౌఢ్యమి అడ్డురాదు. అలాగే పిల్లలకు మొదటిసారి అన్నం తినిపించే అన్నప్రాసన కార్యక్రమం కూడా ఈ టైంలో ఎంచక్కా చేసుకోవచ్చు. పుట్టిన పిల్లలకు ఇరవై ఒకటవ రోజు చేసే బారసాల ఫంక్షన్ కూడా చేసుకోవచ్చు. అలాగే గర్భిణీ స్త్రీలకు చేసే సీమంతం ఫంక్షన్ కూడా ఈ రోజుల్లో జరుపుకోవచ్చు.
ఎందుకంటే ఈ ఫంక్షన్స్కి మరియు శుక్రుడికి పెద్దగా సంబంధముండదు. వీటికి చంద్రుడు, గురుడు వంటి ఇతర గ్రహాల బలం చూస్తారు తప్ప శుక్రబలం అంతగా చూడరు. కాబట్టి మీ ఇంట్లో ఇలాంటి చిన్న ఫంక్షన్స్ ప్లాన్ చేసుకుని ఉంటే ఎలాంటి భయం లేకుండా హ్యాపీగా చేసుకోండి. బంధువులను పిలుచుకుని సింపుల్గా చేసుకున్నా పర్వాలేదు, గ్రాండ్గా చేసుకున్నా పర్వాలేదు, దీనికి దోషం ఏమీ అంటుకోదు. ఇక రెండో ముఖ్యమైన విషయం పూజలు మరియు పరిహారాలు. సాధారణంగా ఏదైనా చెడు టైం నడుస్తున్నప్పుడు పూజలు చేయకూడదు అని కొందరు అనుకుంటారు. కానీ వాస్తవానికి ఇలాంటి టైంలోనే పూజలు ఎక్కువగా చెయ్యాలి. మీకు జాతకరీత్యా ఏవైనా దోషాలు ఉన్నా లేదా ఇంట్లో శాంతి కలగడం లేదని అనిపించినా ఈ మౌఢ్యమి సమయంలో దానికి సంబంధించిన పూజలు, జపాలు, హోమాలు చేయించుకోవడం చాలా మంచిది. ఇంకా చెప్పాలంటే రెగ్యులర్గా చేసే రోజుల కంటే ఇప్పుడు చేసే పూజలకు పవర్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. మీరు మీ పిల్లల జాతకాలు చూపించుకోవాలన్నా, కొత్తగా జాతక చక్రాలు రాయించుకోవాలన్నా ఇది చాలా మంచి సమయం. దేవుడికి సంబంధించిన ఏ పనికైనా మౌఢ్యమి అడ్డురాదు. మీరు ఏదైనా మొక్కుబడులు తీర్చుకోవాలన్నా, తీర్థయాత్రలకు వెళ్లాలన్నా, గుళ్లను దర్శించుకోవాలన్నా నిరభ్యంతరంగా వెళ్లొచ్చు. దీనివల్ల మీకు ఇంకా మంచే జరుగుతుంది కానీ చెడు జరగదు. చాలామందికి ఇంటి విషయంలో డౌట్స్ ఉంటాయి. కొత్త ఇల్లు కట్టడం మొదలు పెట్టచ్చా అని అడుగుతుంటారు. కొత్తగా శంకుస్థాపన చేయడం లేదా గృహప్రవేశం చేయడం వంటివి మాత్రం ఈ టైంలో చేయకూడదు. ఎందుకంటే ఇంటికి అందాన్ని, లగ్జరీని ఇచ్చేవాడు శుక్రుడు కాబట్టి. అతను వీక్గా ఉన్నప్పుడు గృహప్రవేశం చేస్తే ఆ ఇంట్లో సుఖసంతోషాలు తక్కువగా ఉండే ఛాన్స్ ఉంది. కానీ ఇప్పటికే ఉన్న ఇంట్లో చిన్న చిన్న రిపేర్లు మాత్రం చేసుకోవచ్చు. ఉదాహరణకు మీ ఇంటికి పెయింటింగ్ వేయించాలనుకున్నా, ఎలక్ట్రికల్ రిపేర్లు చేయించాలనుకున్నా, ప్లంబింగ్ పనులున్నా లేదా చిన్న చిన్న గోడలు మార్చాలనుకున్నా ఇప్పుడే చేసుకోవచ్చు. దీనికి ముహూర్తంతో పనిలేదు. ఈ డెబ్బై ఆరు రోజుల్లో ఎప్పుడైనా మీరు మీ ఇంటి రిపేర్ వర్క్స్ని ఫినిష్ చేసుకోవచ్చు. అలాగే మీ ఇంటిని డెకరేట్ చేసుకోవడానికి కావాల్సిన వస్తువులు కొనడానికి కూడా ఇది మంచి సమయమే. ఇక షాపింగ్ మరియు వస్తువుల కొనుగోలు విషయం చూద్దాం. పండుగలు వస్తున్నాయి కదా, కొత్త బట్టలు కొనచ్చా, బంగారం కొనచ్చా అని లేడీస్ ఎక్కువగా అడుగుతుంటారు. ఈ మౌఢ్యమి సమయంలో కొత్త బట్టలు కొనడానికి, బంగారం లేదా వెండి వస్తువులు కొనడానికి ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేవు. మీరు షాపింగ్ మాల్స్కి వెళ్లి మీకు నచ్చిన బట్టలు, నగలు కొనుక్కోవచ్చు. అలాగే ఇంట్లోకి కావలసిన ఫ్రిడ్జ్, వాషింగ్ మెషిన్, టీవీ వంటి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కూడా కొనుక్కోవచ్చు. అయితే వెహికల్స్ అంటే కార్లో బైక్స్ కొనాలనుకునేవారు మాత్రం కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే వాహనకారకుడు శుక్రుడే. మీకు అర్జెంట్ అవసరం ఉంటే కొనుక్కోవచ్చు, కానీ కొన్న తర్వాత తప్పకుండా వాహన పూజ చేయించి పేదవారికి ఏదైనా దానం చేయడం మంచిది. వీలైతే ఫిబ్రవరి పదమూడు తర్వాత వెహికల్స్ తీసుకుంటే ఇంకా మంచిదని కొందరు పండితులు సలహా ఇస్తున్నారు. కానీ మరీ అంత కఠినమైన నియమం ఏమీ లేదు, అవసరాన్ని బట్టి నిర్ణయం తీసుకోవచ్చు. అన్నింటికంటే ముఖ్యమైనది మరియు ఎక్కువ డబ్బుతో కూడుకున్నది రియల్ ఎస్టేట్. ఈ విషయంలో మాత్రం ప్రజలు చాలా కన్ఫ్యూజన్లో ఉంటారు. ఈ టైంలో భూములు, ప్లాట్లు, ఇల్లు కొనొచ్చా లేదా అని సందేహిస్తుంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ మౌఢ్యమి సమయంలో ఆస్తులు కొనడం, అమ్మడం, అగ్రిమెంట్లు రాసుకోవడం, రిజిస్ట్రేషన్లు చేయించుకోవడం వంటివి చేయవచ్చు. ఇది పూర్తిగా తప్పైతే కాదు.
కానీ ఇక్కడ మనం ఒక లాజిక్ మిస్ అవ్వకూడదు. మనం ఏదైనా ఆస్తిని ఎందుకు కొంటాం? భవిష్యత్తులో దాని రేటు బాగా పెరగాలి, ఆ ఆస్తి మనకు కలిసి రావాలి, దానివల్ల మనకు లాభం రావాలి అని కోరుకుంటాం కదా. ఆస్తికి విలువను పెంచేవాడు, మనకు ధనలాభాన్ని ఇచ్చేవాడు శుక్రుడు. ఇప్పుడు ఆ శుక్రుడే వీక్గా ఉన్నప్పుడు మనం ఆస్తిని రిజిస్ట్రేషన్ చేయించుకుంటే భవిష్యత్తులో ఆ ఆస్తి రేటు పెరగడానికి చాలా టైం పట్టొచ్చు, లేదా ఏదైనా చిన్న చిన్న చిక్కులు రావచ్చు. అందుకే ఎక్స్పర్ట్స్ ఏం చెబుతున్నారంటే, మీరు అగ్రిమెంట్ రాసుకుని అడ్వాన్స్ ఇచ్చి రిజిస్ట్రేషన్ని మాత్రం ఫిబ్రవరి పదమూడు తర్వాత పెట్టుకుంటే చాలా మంచిది. అప్పుడు శుక్రుడు మళ్లీ ఫుల్ ఎనర్జీతో ఉంటాడు కాబట్టి అప్పుడు కొన్న ఆస్తి మీకు విపరీతమైన లాభాలను తెచ్చిపెడుతుంది. ఒకవేళ లేదు, మాకు చాలా అర్జెంట్, అవతలి వాళ్ళు అంత టైం ఇవ్వరు, ఇప్పుడే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి అనే పరిస్థితి ఉంటే మాత్రం దేవుణ్ణి తలుచుకుని రిజిస్ట్రేషన్ చేయించుకోండి. కానీ రిజిస్ట్రేషన్ అయ్యాక ఖచ్చితంగా ఏదైనా గుడికి వెళ్లి దేవుడి దర్శనం చేసుకుని అక్కడ ఉన్న పేదవారికి అన్నదానం చేయడం లేదా వస్త్రదానం చేయడం మంచిది. ఇలా చేయడం వల్ల ఏదైనా చిన్న దోషం ఉంటే అది పోతుంది.
ఈ డెబ్బై ఆరు రోజుల పాటు మనం కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మౌఢ్యమి నెగటివ్ ప్రభావాన్ని పూర్తిగా తగ్గించుకోవచ్చు. దీనికోసం మనం పెద్దగా కష్టపడాల్సిన పనిలేదు. మన లైఫ్ స్టైల్లో చిన్న చిన్న మార్పులు చేసుకుంటే చాలు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా చూసుకోవాలి. ఎందుకంటే శుక్రుడు లవ్కి సింబల్. ఆయన వీక్గా ఉన్నప్పుడు చిన్న మాట కూడా పెద్ద గొడవలా మారే ఛాన్స్ ఉంటుంది. అందుకే ఈ రెండున్నర నెలల పాటు ఒకరినొకరు అర్థం చేసుకుంటూ కోపం తగ్గించుకుని ఉండటం చాలా ముఖ్యం. అలాగే అనవసరమైన లగ్జరీ ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. క్రెడిట్ కార్డులు వాడి అవసరం లేని వస్తువులు కొనడం, అప్పులు చేయడం వంటివి ఈ టైంలో చెయ్యకపోవడమే బెటర్. ఇక పరిహారాల విషయానికొస్తే శుక్రుడికి బలమివ్వడానికి మనం కొన్ని మంత్రాలు చదువుకోవచ్చు. ప్రతిరోజూ ఉదయం నిద్రలేచి స్నానం చేసిన తర్వాత పూజాగదిలో దీపం వెలిగించి ఓం ఘం శుక్రాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు లేదా కనీసం ఇరవై ఒక్కసార్లు మనసులో జపించండి. ఇది చాలా శక్తివంతమైన మంత్రం. ఇది మీ చుట్టూ పాజిటివ్ వైబ్రేషన్స్ని క్రియేట్ చేస్తుంది. అలాగే శుక్రుడికి ఇష్టమైన రంగు తెలుపు కాబట్టి శుక్రవారాల నాడు తెలుపు రంగు బట్టలు వేసుకోవడం లేదా చేతిరుమాలైనా వైట్ కలర్లో ఉండేలా చూసుకోవడం మంచిది. దేవుడికి పూజ చేసేటప్పుడు తెల్లటి పూలతో పూజించడం, పాలు, పెరుగు లేదా పాలతో చేసిన స్వీట్లను నైవేద్యంగా పెట్టడం వల్ల శుక్రుడు శాంతిస్తాడు. మరొక అద్భుతమైన పరిహారమేంటంటే శుక్రుడికి అధిష్టాన దేవత అయిన రాజరాజేశ్వరీ దేవిని లేదా మహాలక్ష్మీదేవిని పూజించడం. శుక్రవారాల నాడు అమ్మవారి గుడికి వెళ్లడం లేదా ఇంట్లోనే అమ్మవారి ఫోటో ముందు ఆవునెయ్యితో దీపం వెలిగించి కనకధారా స్తోత్రం లేదా అష్టలక్ష్మి స్తోత్రం చదవడం చాలా మంచిది. మీకు చదవడం రాకపోతే కనీసం విన్నా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే పేద సుమంగలి స్త్రీలకు పసుపు, కుంకుమ, జాకెట్ ముక్కలు, గాజులు వంటివి దానమివ్వడం వల్ల శుక్రగ్రహ దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. ఆవులకు పచ్చగడ్డి లేదా అరటిపండ్లు తినిపించడం కూడా ఒక మంచి పరిహారం. ఇవన్నీ మనకు పెద్దగా ఖర్చులేని పనులు, కానీ వీటివల్ల వచ్చే రిజల్ట్ మాత్రం చాలా గొప్పగా ఉంటుంది.
చివరగా చెప్పొచ్చేదేంటంటే, మౌఢ్యమనేది ఖగోళంలో జరిగే ఒక సాధారణ మార్పు మాత్రమే. గ్రహాలు తిరుగుతూ ఉన్నప్పుడు ఇలాంటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దీనికి మనం భయపడిపోయి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కేవలం కొన్ని ముఖ్యమైన శుభకార్యాలు మాత్రం వాయిదా వేసుకుని మిగతా దైనందిన పనులు, ఉద్యోగ వ్యాపారాలు, చిన్న చిన్న ఫంక్షన్స్, పూజలు అన్నీ యథావిధిగా చేసుకోవచ్చు. దైవబలం ఉంటే గ్రహాలు మనల్ని ఏమీ చెయ్యలేవు అని పెద్దలు చెబుతుంటారు. కాబట్టి నిత్యం దేవుణ్ణి స్మరిస్తూ పాజిటివ్ మైండ్ సెట్తో ముందుకు వెళ్తే ఈ ప్రాగస్తమిత శుక్ర మౌఢ్యమి వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఫిబ్రవరి పదమూడు తర్వాత శుక్రుడు మళ్లీ ఉదయించి తన పూర్తి వెలుగుని, శక్తిని మనకందిస్తాడు. అప్పటి వరకు మనం కాస్త ఓపికగా ఉండి పైన చెప్పుకున్న చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే సరిపోతుంది. కాబట్టి అనవసరమైన భయాలను పక్కన పెట్టి మీ పనులను మీరు కాన్ఫిడెంట్గా చేసుకోండి. అంతా మంచే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజనా సుఖినో భవంతు.